ハハハハ

નાડો જવાબ નારનીલે ઈ હોર મા ઓર નર કઈકે આ દે દે આ એંગા ઓન તા મા હોતા એ વાતા એ ના ના તોયન ઓરાગ આના તોયન પેલા જીબુ વાતા મા હોતા એ હોં ગાયે કમય નોકં બોલે કમય નોકં આ అగలని చల్పనతై ఐకణరుడున పతరా అయ్యో అగలని చల్పనతై ఐకణరుడున పతరా కృష్టీ తివి సంఘారం తిని తిని సమకాలం నేదా తిని తిని లేంట కతి తిని తిని నా వాతపేసరా నేడా వాతపేసరా 99 నైట నా సోడ్రయమ్మ కృష్టీ తివి సంఘారం తిని

சொத்தாள <laughs> இப்ப <laughs> <laughs>